నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మంచి విషయాలు చెప్పుకుందామండి. ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ బాగా పండుగలు చేసుకొని ఉంటారని అనుకుంటున్నాను. మేము కూడా చేసుకున్నామండి. కాకపోతే నాకు కొంచెం వీక్గా ఉన్నందువల్ల ఈసారి మా కోడలే ఎక్కువ చేసిందండి పని. ఏదో పక్క నుండి కాస్త హెల్ప్ చేస్తున్నాను నేను, అంతేను. పండగ రోజు అన్ని పిండి వంటలు చేసుకుంటాము, వంటలు చేసుకుంటాము రకరకాలుగా కదండి. ఆంధ్ర అంటే మనం సంక్రాంతి అంటే పెద్ద పండగ రోజు అంటారు కదండి. ఆ మకర సంక్రాంతి రోజు మనం దేవుడికి అన్ని నైవేద్యాలు పెడతాం, అన్నం చేస్తాం, పొంగల్ చేస్తాము. ఇక పొంగల్తో పాటుగా సాంబారు, రసము, ఒక తాళింపు, ఒక పచ్చడి, ఇంకా శనగ గుగ్గుళ్ళు, ఇట్లా రకరకాలుగా చేసుకుంటాం. పిండి వంటలు అంటే అరిసెలు, ఉప్పు చెక్కలు, ఏమంటారు చేగోడీలని కొందరు అంటారు, మనువులని కొందరు అంటారు, చక్రాలని కొందరు అంటారు, రకరకాలుగా అంటారు. ఇట్లా రకరకాల పిండి వంటలు చేసుకుంటారు. ఊర్లో ఉంటే మాకు ఈ పక్కన వాళ్ళు వస్తారండి మనకి, గంగిరెద్దులోళ్ళని అందరూ వస్తారు కదా. వాళ్ళందరికి కూడా ఇవ్వడానికనే ఎట్లయినా సరే అందరం కలుసుకుని, అంటే ఒక 4-5 ఫ్యామిలీలు కలుసుకుని ఒకే ఆవరణలో పొయ్యి పెట్టుకుని చేసుకొని అందరు షేర్ చేసుకుంటాము. ఆ తర్వాత ఎంత డబ్బులు అయిందో అందరం షేర్ చేసుకుంటాం. ఇట్లాగా నలుగురం కలిసి పని చేసుకుంటే ఈజీగా ఉంటుందని అట్లా చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే ఇక ఎవరి పాటికి వాళ్ళు మనం దూరంగా వచ్చేసాం కాబట్టి ఇంట్లోనే చేసుకోవడం. అసలు ఈ మధ్యకాలంలో అయితే ఎవరికన్నా పని వాళ్ళకి, స్వీపర్స్కి ఇవ్వడానికి కూడాను షాప్లోంచే తెచ్చి ఇవ్వాల్సి వస్తుందండి. ఎందుకంటే ఇంట్లో తినేవాళ్ళు లేరు. అంటే పిల్లలు, చిన్న పిల్లలు ఉండాలి, నలుగురు ఉండాలండి. మేము ఉండేదే ముగ్గురు, ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతారు, నేను ఒక్కదాన్ని, నేను ఎట్లాగో తినను ఇప్పుడు. అందువల్ల చేయడమే తక్కువ అండి. కాకపోతే ఆ పండగ రోజు తప్పక మనం బాండలు పెట్టాలి, వడ చెయ్యాలి అన్న ప్రాసెస్తో మనం చేస్తాము. అది పాతకాలం నుంచి వచ్చే పద్ధతి. ఎందుకంటే పండగ పూట మనం బాండలు పెట్టి వంటలు చేయలేదు, బండలు పెట్టాలంటారు. సాంగ్యానికైనా సరే పెట్టి చెయ్యాలి మనం, లేకపోతే అది పండగ లెక్క కాదు. అందుకని మనం శుభకార్యం అని చేసుకుంటున్నప్పుడు పెట్టాలి. అందుకని నేను వడ చేశాను. అంటే ఆ వడలోకి స్పెషల్గా ఒక పచ్చడి చేస్తానండి. నాదంటూ ఒక స్టైల్లో ఉంటుంది అది. అది ఇక్కడే కాదండి, ఇప్పటికి 30-35 సంవత్సరాలు నా పెళ్ళైనప్పటి నుంచి నేనే కనుక్కున్నాను, నేనే చేశానండి. ఆ పచ్చడి ప్రతి ఒక్కరికి ఆఖరికి బాంబే దాకా పోయిందండి ఆ పచ్చడి.
ఎందుకంటే అది అంత బాగుంటుంది, ఆ వడకి ఆ కాంబినేషన్ అంత బాగుంటుంది. కాబట్టి నేనైతే అది ఈ మధ్య నేను చాలాసార్లు చేశాను. నాకు ఫోన్ చేసి మరీ అడుగుతున్నారండి మా వాళ్ళు, ఎలా చేస్తావు అది ఒకటి పెట్టు అని. కానీ రెండే రెండు నిమిషాలండి ఆ పచ్చడి, ఏం పెద్ద పనే లేదు. మూడే మూడు వస్తువులతోటి, చింతపండు, పచ్చిమిరపకాయలు, గార్లిక్ అంతే. వీటితోటి ఆ పచ్చడి చేస్తాను. కాబట్టి మనం ఇట వడ పొయ్యి మీద వేసుకొని ఇటు పచ్చడి చేసేసుకోవచ్చు. ఆ రెసిపీ రేపు చిన్న బిట్టు మీకు పెట్టి తర్వాత నేను వీడియో పెడతానండి. ఈ రోజుకైతే ఇప్పుడు మనం కొన్ని మంచి మాటలు మాట్లాడుకుందాం. ఇకైతే అంటే వీక్గా ఎందుకున్నానంటే ఇంతకుముందే చెప్పాను కదండి, డైట్ ఫాలో అయినందువల్ల వెయిట్ లాస్ అయ్యాను. వెయిట్ లాస్ అయినందువల్ల కాస్త వీక్గా వాయిస్ ఉన్నింది. ఇక అట్లాగా నాకు కొంచెం అందువల్ల హాస్పిటల్లో టెస్టులు గీస్టులు చేస్తే అసలు ఏమీ లేవు అన్నారు. కాకపోతే ఇదే శక్తి కోసంగా విటమిన్ ట్యాబ్లెట్లు, తర్వాత ప్రోటీన్ పౌడరు అవి రాసిచ్చారు. ఇప్పుడైతే బాగుందండి. కానీ నా వాయిస్ ఎట్లుందో, ఇప్పుడు మారిందా లేకపోతే మొదట్లాగే ఉందా, ఒక కామెంట్ అయితే పెట్టండి. ఈరోజు కొన్ని మంచి మాటలు చెప్పుకుందామండి. ఇక ఈరోజు విషయానికి వస్తే ఈ మధ్యకాలంలో జరిగే సంఘటనలు చూస్తుంటే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరండి గొప్పవాళ్ళు అవ్వాలి అంటే ఎంతో కష్టపడి ఎన్నేళ్ళు కష్టపడితే కానీ వాళ్ళు గొప్పవాళ్ళు కారండి. అంత గొప్పవాళ్ళు అయ్యి ఒక సక్సెస్కి వచ్చిన తర్వాత ఆ సక్సెస్ని అనుభవించే లోపలే కొంతమంది ఈర్ష్య ద్వేషాల వల్ల వాళ్ళ సంతోషాన్ని పాడు చేస్తున్నారు. ఆ సంతోషం పాడు చేసినందువల్ల ఏం వస్తుందండి? ఎందుకంటే మన ప్రకృతిలో అంటే ఈ విశ్వంలో పంచభూతాలు అంటారు కదా, పంచభూతాలు అంటేనే విశ్వం అండి. ఈ విశ్వంలో మనం తిరిగి ఒక మాట ఎవరినైనా అడగనప్పుడు అది ఈ విశ్వమే చూసుకుంటుంది. ఎందుకంటే మనం తప్పు చేసినా ఒప్పు చేసినా ఏది చేసినా దాన్ని తిరిగి విశ్వమే తిరిగిస్తుంది. కాబట్టి ఒక మంచి వాళ్ళని మంచి కానీ చెడు కానీ మనం వాళ్ళని బాధ పెట్టకూడదు అని నేను చెప్తున్నాను. మీకు ఈ మధ్యకాలం జరిగిన అన్ని విషయాలు తెలుసు కదండి, అందుకని నేను పేర్లు చెప్పబడలేదు. బాధ పెట్టొద్దు ఎవరిని, పెద్దవాళ్ళని కానీ పిల్లల్ని కానీ ఎవరినైనా కూడాను. ఎందుకంటే మనమే మనకే మనమే ఆలోచించుకుందాం. మనం ఇంతకాలం కష్టపడిన దానికి ఒక ప్రతిఫలం మనకు వచ్చింది అనుకున్నప్పుడు దాన్ని ఎంతో ఎంజాయ్ చేయాలనుకుంటాం. ఆ ఎంజాయ్ చేసే లోపలే ఇంకొకరు వచ్చి మనల్ని బాధ పెడితే మనసు ఎంత కష్టంగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడాను చూడండి, ఆ కష్టం పడ్డ ఆ 2-3 రోజులైనా నలిగిపోతారు వాళ్ళు పాపం. ఎంతో నలిగిపోయి ఎప్పుడు కంటతడి పెట్టని వాళ్ళు కూడా కంటతడి పెట్టారు అంటే అది ఒక శాపం అవద్దండి బాధ పెట్టిన వాళ్ళకి. అందుకని మీరు ఎవ్వరు కూడా ఈ వీడియో చూసేవాళ్ళు ఎవ్వరు కూడాను ఒకరిని ఒక మాట అనొద్దు. మన పని మనం చేసుకుంటూ పోదాం. ఆ ఫలాన్ని మనకి ఆ భగవంతుడే ఇస్తాడు మనకి. కాబట్టి మనం ఎవరిని ఏమీ అనకూడదండి. మనకు అసలు ఈ ప్రపంచంలో ఈ లోకంలోనే మాట అంటూ ఇచ్చింది మనిషికేనండి. నోరుండేది మనిషికి, మాట్లాడగలిగే శక్తి ఒక మనిషికి మాత్రం ఉంది, మిగతా ఏ జీవికి లేదండి. ఆఖరికి మొక్కలకు కానీ దేనికి లేదు. కానీ మనసు ఉంటుందండి, వాటికి మనసు ఉంటుంది. సపోజ్ మనం అనుకుంటాం, ఇప్పుడు జంతువులు అనుకోండి, అవంటే సరే నడుస్తున్నాయి, వాటికి కొన్ని శబ్దాలే వచ్చు కానీ నోరు తెరిచి మాట్లాడలేవు అవి. ఇట్లాగే ఉదాహరణకు ఒక మొక్క అనుకోండి, మనం ఒక గింజ నాటుతాము, అది మొక్క అవుద్ది. ఆ మొక్క అయ్యి పెద్దదయ్యి మానయ్యి పండ్లు ఫలాలు ఇస్తుంది అని అంటే అది నాటిన రోజు నుంచి ఆ తోటమాలి కానీ ఆ యజమాని కానీ ఆ మొక్కని ఎంత సంరక్షించాలండి. అసలు అంతెందుకండి, మనం ఒక మొక్కను నాటాము, ఆ నాటినప్పుడు నాటి నీళ్ళు పోసాము, నీళ్ళు పోసేసి ఇంక అయిపోయింది మన పని, ఇంక మనకు సంబంధం లేదు, అదే పెద్దదవద్దులే అనుకుంటే అది పెద్దదవద్దండి. పోనీ ఎవరినన్నా ఒక మనిషిని పెట్టి దాన్ని సంరక్షించమంటే కూడాను, కానీ దానికి ఒక మనసు ఉంటుందండి. మనం నాటిన వాళ్ళని ఒక తల్లిదండ్రిలాగా భావిస్తుంది ఆ మొక్క కూడా. నాకు తెలుసండి అది, ఎందుకంటే ప్రాక్టికల్గా నేను అనుభవించిన కొన్ని ఉన్నాయి. నాకు Gardening అంటే చాలా ఇష్టం అండి. ఇవన్నీ అనుభవించింది మీకు చెప్తున్నాను నేను. ఎందుకంటే 6 నెలలుగా మునగ చెట్టు నాది పోయింది, ఎండిపోయింది, ఇంకా తీసేద్దాం ఎందుకు వేస్ట్గా అనుకున్న టైంలో నేను మునగ చెట్టు దగ్గరికి పోయి ఇలా పట్టుకొని, ఏమ్మా ఎండిపోయావా చిగురించు అని నేను అడిగానండి. నిజంగా 10-15 రోజుల్లో చిగురు వచ్చిందండి. అంత మనసు ఉంటుంది. మీరు నమ్మతారో నమ్మరో ఇది ఎవరినైనా అడగండి, చెప్తారు. అసలు జీవశాస్త్రంలోనే కనిపెట్టారండి నిజంగా మొక్కలకు కూడా మనసు ఉంటుందనని. అవి తిరిగి చెప్పలేవు. కానీ ఇట్లాగా కొంతమంది గార్డెన్లో చూశానండి నేను, బ్రహ్మాండమైన గార్డెన్స్ కూడాను ఓనర్స్ పోయి అట్లా చెట్టు సాయి కూడా చూడకుండా పనివాళ్ళకు ఒప్పించేసేస్తే ఆ మొక్కలు ఎదగవండి. ఎందుకంటే వాటికి కూడాను మనవాళ్ళు ఇప్పుడు అమ్మ నాన్న మనకు దూరంగా ఉండారు, మనల్ని చూడడానికి రాలేదు, మనల్ని పలకరించడం లేదు, మనల్ని బాగా చూడడం లేదంటే ఆ బిడ్డలు ఎంత బెంగ పెట్టుకుంటాయి. అంతేనండి మొక్కలు కూడాను. అందుకని నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మొక్కలు కూడా నాటినప్పుడు మనం అప్పుడప్పుడు పోయి వాళ్ళని చూసుకుంటూ మాలాంటి వాళ్ళు అయితే ప్రతిరోజు కూడా, నేనైతే అసలు ఊర్లో ఉన్నప్పుడైతే ఎప్పుడు ఆ చెట్ల మధ్యనే ఉండేదాన్నండి. నాకు అంత పిచ్చి మొక్కలంటే. ఈరోజు నాకు ఆ మొక్కలు లేవన్నది బాధ చాలా ఉంది. దానికోసంగానే ఈ వీడియోలో కొంతమందిని బాధ పెట్టే విషయాలు, ఇట్లా ఈ మొక్కలు వేసుకోవడం ఎందుకు, దాన్ని మళ్ళీ పట్టించుకుపోవడం ఎందుకు, వేసుకోకుండానే ఉండండి మీకు ఇష్టం లేకపోతే. అందుకని రోజుకు ఒక్కసారైనా సరే అన్ని నీళ్ళు పోసి ఆ మొక్కలో కాసేపు ఆ మొక్క సైజ్ చూడండి, ఆ మొక్కకి ఎంత హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనం మొక్కల్ని బాగా ప్రేమించామంటే రేపు మనం ఎదురు చూస్తుంటుంది ఆ మొక్క నన్ను అడిగితే. ఎందుకంటే మన ఇంకా అమ్మ రాలేదే, నాన్న రాలేదే అంటే దాన్ని ఎవరు పెంచుతున్నారో వాళ్ళని అడాప్ట్ చేసుకుంటారు ఆ మొక్క కూడాను అమ్మ నాన్నగా. అట్లాగే ఎదురు చూస్తుంటుంది, హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఆ మొక్క కూడాను చాలా పచ్చగా చిగురిస్తుంటుంది. కాబట్టి మనము ఈ మొక్కల్నే మనము ఉదాహరణగా నేను చెప్తున్నానండి, ఇదే ప్రతి జీవిక అనునయింపబడిందండి. ఎందుకంటే కుక్క కూడా చూడండి, ఒక్క ముద్ద మనం అంత అన్నం పెడితే రెండో రోజు మన దగ్గరికి తోక ఊపుతా వస్తుంది. అంత విశ్వాసం ఒక్క మనుషులకు తప్పక ప్రకృతిలో ప్రతి దానికి మనసు ఉందండి. మాట లేకపోయినా మనసుంది. కాబట్టి అందరినీ మనం ప్రేమిద్దాము. వాళ్ళు అవతల వాళ్ళు మనల్ని ప్రేమించారా ప్రేమించలేదా అనే అవసరం లేదండి మనకి, అదంతా వద్దు. మనం ప్రేమించామా, అవతల వాళ్ళు మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా ఆ భగవంతుడు ఒకడున్నాడు అనుకొని నేను మొదటి నుంచి చెప్తుంటాను కదండి. మీరు ఏ పని చేయాలనుకున్నా కూడాను భగవంతుడిని ప్రార్థించండి, అప్పుడే మనకు మంచి ఆలోచన వస్తుంది, మంచిగా బతకగలము, మంచిగా ఉండగలము, మంచిగా మాట్లాడగలము. ఎవరినైనా కూడా మనం పలకరించిన పిలుపు వలన, మనం మాట్లాడే తీరు వలన మన పక్కకు వస్తారు ఎవరైనా కూడాను. లేదా మనం పలకలేదనుకోండి, ఒకసారి చూస్తారు, రెండో రోజు పక్క నుంచి వెళ్ళిపోతారు. అదంతా మన చేతిలోనే ఉంటుందండి. కాబట్టి ఈ విషయాలు మీకు కొన్ని చెప్దాము అనుకుంటున్నాను. అంటే మీకు తెలవదని కాదండి, కొన్ని నా మనసులో ఉద్దేశాలు కూడా మీకు చెప్తే బాగుంటుందని నేను చెప్తున్నాను. ఇక మీరైతే నేను ఫస్ట్ కామెంట్ పెట్టండి అని చెప్తాను కదా, మర్చిపోయానండి, ఇప్పుడు కన్నా పెట్టేసేయండి, తర్వాత ముగించే ముందు. ఇక అయితే ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ రోజుకుంటానండి. ప్రస్తుతానికైతే నా వాయిస్ చేంజ్ అయిందా లేదా అదొకటి పెట్టండి.